Hi hello friends, welcome to Lekhana boutiques. ఈరోజు ఎటు పోతున్నామో తెలుసా? మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డేకి షాపింగ్ చేయడానికి.
హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి, అండ్ మా వారు ఇప్పుడు ఇంత బిజీలో కూడా నేను మీకు అందరికీ తెలుసు, ఎప్పటికప్పుడు నేను వీడియోస్ పెడుతూనే ఉన్నాను చిన్నగా. అండ్ టీసీసీ ట్రైనింగ్ జరుగుతుంది అనేది అదేంటిది అనేది వీడియో అయితే చేస్తాను నేను క్లియర్గా, ప్రతి ఒక్కటికి అర్థం అంటే ప్రతి ఒక్కటి మీకు అర్థమయ్యే విధంగా. ఇప్పుడైతే మా వారు అండ్ త్వరలో మా మ్యారేజ్ డే ఉంది కాబట్టి మా వారు అయితే మమ్మల్ని షాపింగ్ తీసుకెళ్తున్నారు. అది కూడా మా పాప వచ్చింది కాబట్టి తనతో పాటు షాపింగ్కి వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యాము. అండ్ ఇప్పుడు వెళ్తున్నాము. అండ్ నేను ఏం తీసుకుంటున్నాను యాక్చువల్లీ ఎన్ని తీసుకుంటానో తెలియదు, బట్ తీసుకున్న దాంట్లో ఒక్కటన్నా నేను స్టిచ్చింగ్ చేసుకుంటే చాలు అని చెప్పేసి అనుకుంటున్నాను. నిజంగా చెప్పాలంటే పొద్దున మాకు ట్రైనింగ్ వచ్చేసి నైన్ టు అండ్ ఫైవ్ అండి. ఫైవ్ పొద్దున మనం ఇంట్లో పనే ఒడవదు, వంట చేసుకోవాలి అండ్ పిల్లలకు టిఫిన్ పెట్టాలి, అవి ఉంటాయా. ఈవినింగ్ వచ్చినాక ఎలాగో టైర్డ్ అయిపోతాం, కొంచెం వచ్చి రెస్ట్ తీసుకొని మళ్ళీ సాయంత్రం వంట అలా అవి ఇవి ఉంటాయి అన్నట్టు అలా టైర్డ్ అయిపోతుంది. నేను ఈ మధ్యలో ఎవరి వర్క్ కూడా తీసుకోవట్లేదు, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, అటు ఇటు లేకుండా మనం మళ్ళీ ఇబ్బంది పడ్డం ఎందుకులే అని చెప్పేసి వర్క్ కూడా తీసుకోవటం లేదు. అండ్ ఉన్న వర్క్ అయితే కొంచెం కొంచెం చేస్తున్నా. టూ డేస్లో ఒక బ్లౌజ్ చేస్తున్నా అంటే మీరు నమ్మండి, టూ డేస్ అవుతుంది, ఒక్కొక్కసారి త్రీ డేస్ కూడా అయిపోతుంది, అలా జరుగుతుంది అన్నట్టు. ఇప్పుడైతే షాపింగ్కి వెళ్దాం. అండ్ నేను తీసుకున్న చీర రెండు తీసుకుంటానో మూడు తీసుకుంటానో తెలియదు, తీసుకున్న దాంట్లో ఒక్కటి కంప్లీట్ చేసుకొని వేసుకుంటే చాలా అని చెప్పేసి అనుకుంటున్నాం. చలో మరి వెళ్దాం, నేను ఏం తీసుకుంటాను అండ్ అది మా వారు ఏం కొనిస్తారని చూద్దాం. మా మ్యారేజ్ డే గిఫ్ట్ అనేది ఇంకా ఏమో తెలియదు నాకు ఏం ప్లాన్ చేస్తున్నారు అనేది, బట్ శారీస్ అయితే తీసుకుందాం. చలో బాయ్ మరి. అదేవిధంగా మా వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. అండ్ మ్యారేజ్ డే కోసం షాపింగ్ నేను ఏమేమి తీసుకున్నానో పూర్తి వీడియో చూసేసేయండి.
ఓపెన్ చేయండి.
అయితేనండి ఎప్పుడు శారీస్ కొంటూనే ఉంటాం, బట్ మ్యారేజ్ డే అంటే ఎవరికన్నా స్పెషల్ ఉంటుంది కదా. అండ్ నాకు కూడా అన్నట్టు ఎప్పుడు కూడా మ్యారేజ్ డేకి షాపింగ్ చేస్తాం మేము దాదాపుగా. అయితే ఈ పోయిన ఇయర్ అయితే హైదరాబాద్లోనే చేసాము, ఆ వీడియో కూడా పెట్టాను. ఈసారి ఏమో ఈ మొన్న వెళ్ళాం కానీ అంతగా నచ్చలేదు, అయినా కూడా ఒకటి తీసుకొచ్చుకున్నాను. అండ్ మళ్ళీ అయితే పాప మా పాప వచ్చేసి మమ్మీ వెళ్దాం కదా మా అంటే మీ మ్యారేజ్ డే వస్తుంది వెళ్దాం షాపింగ్ అని చెప్పేసి అంటే తనకు కూడా కొన్ని తీసుకుందాము అనుకున్నాను అదేవిధంగా. అండ్ నేనైతే ఫస్ట్ ఫస్ట్ నా షాపింగ్ అయినాకనే వాళ్ళ షాపింగ్కి వెళ్తాను నేను. మీరు కూడా ఇలాగనే చేస్తారా? చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి.
ఎందుకంటేనండి మనం శారీ సెలెక్షన్కి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అందుకని చెప్పేసి నేనైతే ఫస్ట్ ఫస్ట్ మన షాపింగ్ అయిపోయింది అనుకోండి, ఆ తర్వాత వాళ్ళ కోసం అనేది తీసుకుంటాను అన్నట్టు.
ఎక్కువ
ఇంకా మా వారికి నాకు ఏమైనా మ్యాచింగ్ తీసుకోవాలి, దాదాపుగా మీరు చూస్తూనే ఉంటారు కదా వీడియోస్లో, మా షా నా శారీకి మ్యాచింగ్ మా సారీకి ఎక్కువ సెట్స్ ఉంటాయి అన్నట్టు. అది బార్డర్లో కానీ లేదు అంటే పళ్ళులో కానీ ఆ విధంగా మ్యాచ్ అయ్యేటట్టు తీసుకుంటాను నేను. కాకపోతేనండి ఫస్ట్ నా కోసం తీసుకుంటాను, ఎందుకంటే వాళ్ళకు చాయిసెస్ ఎక్కువ ఉంటాయి, మనకేంది చాయిసెస్ ఉంటాయి కానీ కాంబినేషన్ కుదరడం ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి ఇబ్బంది అవుతుంది కాబట్టి నేనైతే ఫస్ట్ నా కోసం షాపింగ్ చేస్తాను. ఇంతకుముందు పెట్టుకొని చూసాను చూడండి, శారీ అయితే చాలా బాగా నచ్చింది నాకు. అండ్ ఫస్ట్ నా కోసం షాపింగ్ చేసుకున్నాక ఆ తర్వాత మా వారికి ఆ బార్డర్లో ఉన్న కలర్ ఏదైనా సరే, లేదంటే పళ్ళులో వచ్చిన కలర్ అలా ఏమైనా పేర్ చేసి మా వారి కోసం తీసుకోవడానికి ట్రై చేస్తాను అన్నట్టు. ఈ విధంగా అయితే మేము షాపింగ్ చేస్తూ ఉంటాము ఎక్కువగా.
అదే విధంగా
అండి. నా నాకు కొంచెం తెలిసిన దాంట్లో చెప్దాం అనుకుంటున్నాను, నా చిన్న సలహాను కూడా అనుకోండి. అండ్ ఒకే శారీకి ఎక్కువ అమౌంట్ పెట్టేసి అండ్ ఆ చీరను ఒకటో రెండు సార్లు కట్టేసుకుంటాం, పక్కకు పెట్టేస్తాము. బట్ నేనేం చేస్తానంటే ఒక్క చీర ఏమన్నా దగ్గర అకేషన్స్ ఏమన్నా ఉన్నా, మన దగ్గర వాళ్ళ ఫంక్షన్లు ఏమన్నా ఉన్నా, పెళ్ళిళ్ళు ఉన్నా ఓకే తీసుకుంటాను. అంతేకాని కొంచెం ఇప్పుడు నార్మల్గా అయితే ప్రతి పండగకు మనం కొత్త శారీ కావాలి అని చెప్పి చూస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒకే చీరలు ఎక్కువ అమౌంట్ పెట్టకుండా అండ్ ఆ చీర ఒక ఫైవ్ థౌజండ్ శారీ కొనాలి అనుకున్నాం అనుకోండి, థౌజండ్ థౌజండ్ పెట్టి రెండు ఐదు చీరలు కొనుక్కోవచ్చు కదా. అలా అయితే మనకు పండగకు ఒకటి కట్టుకున్నట్టు ఉంటుంది, అదేవిధంగా అందరికంటే స్పెషల్గా ఉంటావు, ఒరే తనేంది తప్పకొకసారి అసలు కట్టిన చీర కట్టట్లేదే అన్నట్టు ఎదుటి వాళ్ళ మైండ్లో కూడా ఫిక్స్ అవుతుంది అన్నట్టు. అందుకని మీరు కూడా ఇప్పటి నుంచి అన్న కొంచెం ఫాలో కాండి. అండ్ చాలామంది అవుతారని అనుకుంటున్నాను మరి నేనైతే. ఓకే మీకు బడ్జెట్ ప్రాబ్లం ఏమీ లేకపోతే మాత్రం ఫైవ్ థౌజండ్ కానీ ఎంత డబ్బులు పెట్టైనా మీరు తీసుకోవచ్చు, అది మీ చాయిస్. బట్ మిడిల్ క్లాస్ మాలాగా మిడిల్ క్లాస్ వాళ్ళకి చెప్తున్నాను, ఒకే శారీలో ఇంత అమౌంట్ అనేది పెట్టకండి. అండ్ తక్కువ తక్కువ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఇప్పుడు డే మన చిన్న చిన్న ఇంట్లో పండగలు ఉన్నప్పుడు డైలీ వేర్ శారీస్కి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటామండి. అలాంటప్పుడు కొంచెం ఫంక్షన్ వేర్గా కూడా చిన్న చిన్న గృహప్రవేశాలకు అండ్ బర్త్డే పార్టీస్కి అలా యూజ్ అయ్యేటట్టు కొనుక్కోండి, అలా అయితే ఇంకా బెటర్గా ఉంటుంది.
ఇప్పుడు
డైలీ వేర్ కట్టడం చాలా తక్కువ అయిపోయింది కాబట్టి మనం ఓ రెండు ఫంక్షన్లకి వేసుకునేటట్టు తీసుకుంటే బెటర్ అని చెప్పేసి నేను అనుకుంటాను మరి. అండ్ మీరు ఎలా అనుకుంటున్నారో కామెంట్ చేయడం మర్చిపోకండి.
జూడియోకి వచ్చేసినాం.
జూడియోలో షాపింగ్, నా షాపింగ్ అయిపోయింది, మా పాప షాపింగ్ ఏంటిదా
షర్ట్ బాగుంది, అది బాగుంది, అది బాగుంది, అది బాగుంది, అది బాగుంది, అది బాగుంది, అది బాగుంది.
బయట నుంచి అది బాగుంది ఇది బాగుందని అంటే ఎట్లా అమ్మాయి?
ఫ్రాక్ కూడా బాగుంది.
నా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఆ తర్వాత కరీంనగర్లో రీసెంట్గా జూడియో ఓపెన్ అయింది. ఎంతమందికి తెలుసో తప్పకుండా కామెంట్ చేయండి. అయితే వన్ మంత్ నుంచి టూ మంత్స్ అయితే అవుతుంది అనుకుంటున్నాను, బట్ నాకు వీలు కాలేదు, నేను వెళ్ళలేదు.
చాలా
రోజు నుంచి వెళ్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ మేము ఎక్కువగా జూడియోలో, హైదరాబాద్ జూడియోలో షాపింగ్ చేస్తాము. ఆ వీడియో కూడా ఇంతకుముందు చాలాసార్లు మా బాబు హాస్టల్ దగ్గరనే ఉండే కాబట్టి చాలాసార్లు అయితే జూడియోలో షాపింగ్ చేసాము. కాకపోతే రీజనబుల్ ఉంటుందని అయితే తెలుసు, బట్ కరీంనగర్ జూడియోలో ఎలా ఉంటుందని చెప్పేసి చూద్దామని చెప్పేసి అనుకున్నాము. అండ్ అదేవిధంగా మా పాప కోసం కూడా కొన్ని తీసుకోవాలని చెప్పేసి అనుకున్నాను.
అండ్ వెళ్ళాము. ఇక్కడైతే అంటే చాలా రీజనబుల్ ఉందండి. మీరు ఒకవేళ ఎవరు వెళ్ళకపోతే చాలా అంటే వెళ్ళి ట్రై చేయండి. ఇప్పుడు సమ్మర్ వేర్ అయితే ఇంకా బాగున్నాయి. నేను ఇక్కడైతే మా పాప కోసం కొన్ని టాప్స్ చూస్తున్నాను. యాక్చువల్లీ మా నాకు మా పాపకు ఒకటే ఒక రోగం అండి, కాలర్ నెక్ ఉండాలి. కొన్ని ఉంటాయి అన్నట్టు ఇలా ఇలా ఉంటేనే మేము వేసుకోగలం అన్నట్టు. అదేందో మాకు పిచ్చా ఏంటిదని నాకే అర్థం కాదు. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేసుకున్నా సరే కాలర్ నెక్కే ఇష్టపడతాను. అదేవిధంగా హై నెక్ బ్లౌజులు కూడా మీరు చూసే ఉంటారు కదా, నా ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా నేను స్టిచ్చింగ్ చేసుకుందే. ఇలా మేము ఎక్కువ కాలర్ నెక్ అలా ఇష్టపడుతూ ఉంటాం అన్నట్టు. మా పాప కూడా సేమ్ నాకు లాగానే తనకు కూడా కాలర్ నెక్కే ఇష్టము. ఆ తర్వాత ఇక్కడైతే హ్యాండ్స్ బ్యాగ్ చూసాను, కొంచెం రీజనబుల్లోనే ఉంది. ఇదొకటి ఎటన్నా మనం బయటికి గుడికి టెంపుల్కి అలా వెళ్ళినప్పుడు యూజ్ అవుతుంది అని చెప్పేసి అనుకున్నాను. బట్ నీకు ఉంది కదా ఇలాంటిది ఇంకొకటి ఇంకెందుకు అని చెప్పేసి అనేసరికి అక్కడనే పెట్టేశాను. కాకపోతే రీజనబుల్ అనిపించింది, వన్ ఫిఫ్టీ అంతే ఉండే, అంతకంటే ఎక్కువ ఏమీ లేకుండే. ఇలా అన్నట్టు కొన్నిసార్లు కంట్రోల్ చేసే వాళ్ళు కూడా ఉండాలండి. కంట్రోల్ చేసే వాళ్ళు లేకపోతే మాత్రం మనం ఎక్కువగా షాపింగ్ చేసేస్తూ ఉంటాము.
బయటికి పోండి అన్నాక బయటికి వెళ్ళినాం మేము. కాకపోతే కలెక్షన్ బాగుంది. చాలామంది రిటర్న్ అవుతున్నారు. టెన్ వరకు పెట్టుంటే బాగుండేది. కాకపోతే నైన్ కరెక్ట్ నైన్కే బంద్ చేసేసారు. మేము బండి మీద వస్తాం దాదాపుగా, ఎందుకంటే గల్లీ గల్లీలో మంచిగా తిరగచ్చని. చలో బాయ్.
హలో ఫ్రెండ్స్, షాపింగ్ అయితే అయిపోయింది. అండ్ ఏం కొన్నాం అది కూడా చూపిస్తాను. అండ్ శారీస్ అయితే కట్టుకునేటప్పుడు చూపిస్తాను, ఎందుకంటే ముందుగా చూపిస్తే మీకేం సర్ప్రైజ్ ఉంటుంది. జస్ట్ మేము జూడియోలో షాపింగ్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి టాప్ నా కోసమే తీసుకున్నా, బట్ కలర్ కాంబినేషన్ నచ్చింది. ప్యూర్ కాటన్ అండి. ఇది వచ్చేసి నాకు ఫైవ్ హండ్రెడ్ పడింది. ఇక్కడ చూడండి, four ninety nine four ninety nine. కరీంనగర్లో జూడియో కొత్తగా ఓపెన్ ఓపెన్ అయినప్పటి నుంచి మా ఫస్ట్ టైం వెళ్ళినాం, కానీ బాగున్నాయి. ఇది ఒకటి తీసుకున్నా టాపు కాటన్. అండ్ ఇంకొకటి ఇదొకటి దగ్గరలోనే ఉన్నాయి కదా రెండు కలర్స్, ఒకటి మా పాపకు ఒకటి నా కోసం అని చెప్పేసి తీసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి ఇది రేయాన్ ఫ్యాబ్రిక్, ఇది కాటన్ ఫ్యాబ్రిక్. దేని దానికి ఇది రేయాన్, సారీ ఇది కాటన్, ఇది రేయాన్. ఇది వచ్చేసి త్రీ నైంటీ నైన్ అంటే ఫోర్ హండ్రెడ్. ఇది బాగుంది కదా. ఓకే, ఇదిగోండి ఇలా బాగుంది కదా, ఎల్ సైజ్. అదేవిధంగా ఇది నాది. ఓకే, మీకు కూడా చూపిస్తాను ఫ్రీగా. నేను కొంచెం కాటన్ ఫ్యాబ్రిక్ని చూసి ఫ్రీ సైజ్ అట్లా. ఇది డైలీ వేరు. నేను మామూలుగా స్టిచ్చింగ్ ఇప్పుడు వేసుకునేది కూడా నేను స్టిచ్చింగ్ చేసుకుందే, నాకు ఇలా ఇష్టం. బట్ డైలీ వేర్కి ఇట్లా తీసుకుంటాను ఎక్కువ, ఇట్లా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయడానికి. ఇంకొకటి తీసుకున్నాను అదేవిధంగా. ఈ కలర్ లాస్ట్కి వాళ్ళ షాప్ అన్ని లైట్స్ బంద్ చేసినాక ఆ కలర్లో ఏమో మరి కనిపించి కనిపించనట్టు అట్లా నచ్చేసింది, తీసేసుకున్నాను. ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అండి, పర్వాలేదులేండి. ఇక్కడ చూడండి, three ninety nine, four hundred.
బాగుంది కదా. ఇవి రెండు నా టాప్స్, అదొకటి మా పాపది. అండ్ శారీస్ తీసుకున్నాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. లేదంటే కట్టుకునేటప్పుడు నేను ఎలాగో బ్లౌజ్ డిజైన్ చేసేటప్పుడు చూపిస్తాను కదా, ఇది శారీకి ఈ శారీకి ఈ బ్లౌజ్ అనేది డిజైన్ చేశానని. ఇది ఇవాళ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ అయితే నేను తీసుకున్న శారీస్కి ఏ మోడల్ బ్లౌజ్ అనేది డిజైన్ చేశానో అది కూడా మా మ్యారేజ్ డేకి స్పెషల్గా తీసుకున్నాను. అండ్ ఈ టాప్స్ కూడా నచ్చినాయని చెప్పేసి తీసుకున్నాను. ఈ మధ్యలో మీరు మీకు అందరికీ తెలుసు నేను కొంచెం చిన్న, బట్ మా వారు ఎంత బిజీ ఉన్న షాపింగ్ అయితే ఉంటుంది కదా లేకనా చలో మా పాప కూడా వచ్చి ఉండే కాబట్టి ఇద్దరం మమ్మీ వెళ్దాం పాండి. అండ్ జూడియో ఓపెన్ అయినప్పటి నుంచి మాకు వెళ్ళడానికి వీలు కాలేదు. ఇక ఎలాగో జూడియోలో ఏం షా అంటే ఎలా ఉంటాయి అక్కడ హైదరాబాద్లో జూడియోలో చాలా షాపింగ్ చేసాం, మీరు చూసే ఉంటారు. బట్ కరీంనగర్లో జూడియో ఓపెన్ అయినప్పటి నుంచి వెళ్ళలేదు. కాకపోతే బాగున్నాయండి, డైలీ వేర్స్కి వేసుకోవడం వాళ్ళకు చాలా బాగున్నాయి. వెస్ట్రన్ వేర్ కూడా బాగున్నాయి, బట్ మేము వెస్ట్రన్ వేర్ తక్కువ, చాలా తక్కువ తీసుకుంటాం. బట్ డైలీ వేర్ ఇలాంటివి ఎక్కువ తీసుకుంటూ ఉంటాం అన్నట్టు. కాలర్ నెక్ మీకు అందరికీ తెలుసు నాకు ఎంత ఫేవరెట్. ఇది ఇవాళ video. And saris blouse design చేసుకున్నప్పుడు పూర్తి వివరాలతో పాటు శారీస్ కూడా చూపిస్తాను. నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. త్వరలో మా మ్యారేజ్ డే ఉంది కాబట్టి షాపింగ్ ముందుగా. బాయ్.